ప్రేయసి శ్రద్ధా వాకర్ను కిరాతకంగా చంపిన కేసులో తీహాడు జైలులో ఉన్న అఫ్తాబ్ను గతంలోనే చంపేందుకు లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ యత్నించినట్లు పోలీసులకు సమాచారం అందింది. NCP నేత బాబా సిద్దికీ హత్య కేసులో కీలక సూత్రధారి శుభం లోన్కర్ అఫ్తాబ్ హత్యకు ప్రణాళిక రచించినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. రెండు వేల ఇరవై రెండులో అఫ్తాబ్ను పోలీసులు ఢిల్లీలోని సాకెత్ కోర్టులో హాజరుపరిచేందుకు తెచ్చిన క్రమంలో ఓ నెలపాటు రెక్కీ నిర్వహించినట్లు సమాచారం. అయితే పోలీసుల భారీ భద్రత కారణంగా ఆ ప్రణాళిక విఫలమైనట్లు తెలుస్తోంది. అఫ్తాబ్ను చంపేందుకు శుభం లోన్కర్ను ముంబై నుంచి ఢిల్లీ రప్పించారని, ఇద్దరు షూటర్లతో కోర్టు పరిసరాల్లో అతడు కాచుకు కూర్చున్నాడని సమాచారం. బాబా సిద్దికీ హత్య కేసుకు సంబంధించి అరెస్టైన మరో నిందితుడు శివకుమార్ గౌతమ్ అఫ్తాబ్ను చంపాలనే ఉద్దేశాన్ని విచారణలో తెలిపినట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు తిహాడు జైలులో ఉన్న అఫ్తాబ్ను అక్కడే చంపేలా లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ ప్రణాళిక రచిస్తున్నట్లు సంబంధిత వర్గాలు పోలీసులకు తెలిపాయి. ఈ క్రమంలోనే జైలులో అఫ్తాబ్కు భద్రతను కట్టుదిట్టం చేశారు. రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీలోని మహరౌలీలో శ్రద్ధా వాకర్ను అఫ్తాబ్ అత్యంత కిరాతకంగా చంపాడు. ఆమె శరీర భాగాలను సమీపంలోని అటవీ ప్రాంతంలో పడేశాడు.